Hi everyone, నా పేరు Tejaswi Bochella, consultant doctor in Fidicus Homeopathy. ఈ రోజు వీడియోలో మనం ఒక ముఖ్యమైన టాపిక్ గురించి తెలుసుకుందాం. అదేంటంటే urinary tract infection ఫీమేల్స్. అంటే ఆడవాళ్ళలో urinary tract infection ఎందుకు వస్తుంది, అలాగే urinary tract infection అంటే ఏమిటి, ఇంకా ఈ యూరినరీ ట్రాక్ట్ ఈ యూటీఐకి సంబంధించి ఇలాంటి టైప్స్ ఉన్నాయి, అలాగే యూరినరీ సిస్టమ్ యొక్క ఫంక్షన్ ఎలా ఉంటుంది, స్ట్రక్చర్ ఎలా ఉంటుందో అంతా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇదంతా నేను బోర్డ్ పైన క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Let's move on to the board. ఈ రోజు వీడియోలో మనం యూటీఐ అంటే తెలుసుకుందాం. యూటీఐ అంటే urinary tract infection. ఈ urinary tract infection UTI అని కామన్ గా అంటుంటాం. నార్మల్ గా మన బాడీలో యూరినరీ సిస్టమ్ అనేది అంటే ఒక ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. ఎలా అంటే యూరినరీ సిస్టమ్ వల్లనే మన బాడీలోని వేస్ట్ ప్రొడక్ట్స్ కానీ అలాగే ఎక్సెస్ వాటర్ ని అంతా ఫిల్టర్ చేసి యూరిన్ ద్వారా బయటకు పంపిస్తుంది. ఈ యూరినరీ సిస్టమ్ లో ఏదైనా ఇన్ఫెక్షన్ జరిగినట్టయితే, ఏదైనా బ్యాక్టీరియా వల్ల కానీ ఇన్ఫెక్షన్ జరిగినట్టయితే urinary tract infection అనేది కామన్ గా చూస్తుంటాం. ఇప్పుడు మనం urinary tract infection అంటే తెలుసుకుందాం. యూటీఐ అంటే urinary tract infection. ఈ urinary tract infection అనేది యూరినరీ సిస్టమ్ లో ఏ పార్ట్ నైనా అఫెక్ట్ చేయొచ్చు. లైక్ బ్లాడర్ కానీ, యూరేటర్ కానీ, యూరెత్రా, ఈ ఏ పార్ట్ అయినా కూడా ఇన్ఫెక్షన్ అవ్వడం వల్ల మనం యూటీఐ కండిషన్ అంటుంటాం. ఈ యూటీఐ కండిషన్ అనేది మెయిన్ గా బ్లాడర్ కానీ అలాగే యూరెత్రా కానీ మన ఇన్వాల్వ్ అవుతుంటుంది. అంటే చాలా మందిలో బ్లాడర్, యూరెత్రా యూరెత్రా ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా కనిపిస్తుంటాయి. ఈ ఇన్ఫెక్షన్ అనేది బ్లాడర్ అఫెక్ట్ అయింది అనుకో, మనం ఆ కండిషన్ మనం cystitis అంటాం. cystitis అంటే ఇన్ఫెక్షన్ ఆఫ్ బ్లాడర్. బ్లాడర్ అంటే ఎక్కడైతే యూరిన్ స్టోర్ చేస్తామో ఆ పార్ట్ మనం బ్లాడర్ అంటాం. ఆ పార్ట్ కి ఇన్ఫెక్షన్ రావడం మనం cystitis అంటాం. అలాగే యూరెథ్రైటిస్. యూరెథ్రైటిస్ అంటే ఏ పార్ట్ నుంచి యూరిన్ బయటకు వస్తుందో ఆ పార్ట్ మనం యురెత్రా అంటాం. ఆ పార్ట్ యొక్క ఇన్ఫెక్షన్ యూరెథ్రైటిస్ అంటుంటాం. నార్మల్ గా ఈ యూటీఐ కండిషన్ లో యురెత్రా, బ్లాడర్ ఎక్కువ ఇన్ఫెక్ట్ అవుతూ ఉంటుంది. అలాగే యూటీఐ ఇన్ఫెక్షన్ అనేది మెయిన్ గా బ్యాక్టీరియా కాజ్ వల్లనే వస్తుంది. Especially E. coli bacteria. ఈ ఈకోలై బ్యాక్టీరియా అనేది మన బాడీలో నార్మల్ గా ఉంటుంది, అంటే గట్లో నార్మల్ గా ఉంటుంది బ్యాక్టీరియా అనేది. ఒక్కోసారి ఈ బ్యాక్టీరియా అనేది గట్లో కాకుండా నార్మల్ గా యూరినరీ సిస్టమ్ లో ఇన్ఫెక్ట్ అయినప్పుడు యూటీఐ అనేది కామన్ గా చూస్తుంటాం. ఇదంతా యూటీఐ గురించి. ఇప్పుడు మనం స్టాటిస్టిక్స్ ఆఫ్ యూటీఐ అంటే తెలుసుకుందాం. స్టాటిస్టిక్స్ ఆఫ్ యూటీఐ అంటే యూటీఐ ఎవరిలో వస్తుంది, అలాగే ఎంత శాతం వస్తుందో తెలుసుకుందాం. నార్మల్ గా యూటీఐ అనేది ఆల్ ఏజ్ గ్రూప్స్ అఫెక్ట్ అవుతుంది. ఆల్ ఏజ్ గ్రూప్స్ అంటే చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరిలో యూటీఐ అనేది కామన్ గా చూస్తుంటాం. నార్మల్ గా కొంతమందిలో యూటీఐ అనేది రికరెంట్ గా అంటే మళ్ళీ మళ్ళీ తరచుగా వస్తూ ఉంటుంది. ఎందుకంటే ఎందుకు వల్ల వస్తుందంటే కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ అనేవి వాళ్ళు కామన్ గా మెయింటైన్ చేస్తూ ఉన్నప్పుడు ఈ ఇన్ఫెక్షన్ అనేది మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటుంది. అలాగే యూటీఐ ఇన్ఫెక్షన్ అనేది మోస్ట్ గా ఆడవాళ్ళు ఎక్కువ చూస్తుంటాం. ఈ యూటీఐ ఎక్కువ ఆడవాళ్ళలోనే ఎందుకు చూస్తుంటామంటే ఆడవాళ్ళలో యురెత్రా అనేది షార్ట్ గా ఉంటుంది. షార్ట్ గా యురెత్రా ఉండడం వల్ల ఇన్ఫెక్షన్ అనేది ఈజీగా ట్రావెల్ అవుతుంది. అంటే అవుట్ సైడ్ నుంచి బ్లాడర్ కి ఇన్ఫెక్షన్ అనేది ఈజీగా స్ప్రెడ్ అయిపోవడం వల్ల ఇన్ఫెక్షన్స్ అనేవి ఆడవాళ్ళు ఎక్కువ కామన్ గా వస్తుంటాయి. అలాగే నార్మల్ గా ఆడవాళ్ళలో యాభై నుంచి అరవై శాతం మంది ఆడవాళ్ళలో ఈ ఒక కనీసం లైఫ్ లో ఒకసారైనా యూటీఐ ఇన్ఫెక్షన్ అనేది అఫెక్ట్ అవుతూ ఉంటారు. అలాగే ఫోర్ మెంబర్స్ యూటీఐ ఇన్ఫెక్షన్ ఆడవాళ్ళని మనం కన్సిడర్ చేస్తే ఆ నలుగురిలో కనీసం ఒక్కరికైనా కూడా ఇన్ఫెక్షన్ అనేది మళ్ళీ మళ్ళీ వస్తుంది. అంటే ఫస్ట్ ఇన్ఫెక్షన్ సిక్స్ మంత్స్ లోపల మళ్ళీ ఇన్ఫెక్షన్ అనేది వాళ్ళకి కాజ్ అవుతుంటుంది. ఎందుకంటే వాళ్ళు రిస్క్ ఫ్యాక్టర్స్ అనేది కామన్ గా మెయింటైన్ చేస్తుంటారు, ప్రాపర్ హైజీనిక్ మెయింటైన్ చేయకపోవడం వల్ల ఇన్ఫెక్షన్ అనేది కామన్ గా వస్తుంటుంది. అంటే రికరెన్స్ అనేది యూటీఐ ఇన్ఫెక్షన్ చాలా వరకు పాసిబిలిటీ ఉంది. అలాగే యూటీఐ ఆడవాళ్ళలోనే వస్తుందా మగవాళ్ళ రాదా అంటే మగవాళ్ళలో కూడా వస్తుంది, కానీ అది యూజువల్ గా అబౌవ్ ఫిఫ్టీ ఇయర్ అంటే యాభై ఏళ్ళ తరబడి వాళ్ళలోనే మాత్రమే యూటీఐ అనేది కామన్ గా చూస్తుంటాం. ఎందుకంటే వాళ్ళలో ప్రోస్టేట్ ఎన్లార్జ్ అయిపోవడం వల్ల ఇన్ఫెక్షన్ అనేది ఈజీగా ఎఫెక్ట్ అవుతారు. అలాగే యూటీఐ అనేది సెకండ్ మోస్ట్ కామన్ ఇన్ఫెక్షన్. అంటే ఫస్ట్ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్, దాని తర్వాత యూటీఐ ఇన్ఫెక్షన్ అనేది కామన్ గా చూస్తుంది. ఇదంతా యూటీఐ గురించి స్టాటిస్టిక్స్. ఇప్పుడు మనం structure and function of urinary system గురించి తెలుసుకుందాం. స్ట్రక్చర్ అండ్ ఫంక్షన్ అంటే యూరినరీ సిస్టమ్ లో ఎలాంటి స్ట్రక్చర్స్ ఉంటాయి, అవి ఏ ఫంక్షన్ చేస్తాయో తెలుసుకుందాం. నార్మల్ గా యూరినరీ సిస్టమ్ లో kidney, bladder, urethra four organs ఉంటాయి. యూజువల్ గా మన బాడీలో టూ ఒక పెయిర్ ఆఫ్ కిడ్నీ ఉంటాయి. అంటే పైనకి ఎయిదర్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఒక కిడ్నీ, రైట్ సైడ్ ఒక కిడ్నీ ఉంటుంది. ఈ కిడ్నీ యూజువల్ గా పీ షేప్ లో ఉంటుంది, అంటే కిడ్నీ బీన్ షేప్ లో ఉంటుంది. అలాగే ఈ కిడ్నీ ఏం హెల్ప్ చేస్తాయంటే మన బాడీలోని బ్లడ్ మొత్తం ఫిల్టర్ చేసి వేస్ట్ ప్రొడక్ట్స్ ఏమైనా ఉంటే ఎలిమినేట్ చేసి, అలాగే మన బాడీలో ఎక్సెస్ వాటర్ ఏమైనా ఉంటే వాటిని ఎలిమినేట్ చేస్తుంది. ఎలా ఎలిమినేట్ చేస్తుంది? యూరిన్ లాగా ఫామ్ చేసి ఆ వాటర్ ని మొత్తం బయటికి పంపించేస్తుంది. ఈ ఫంక్షన్ మొత్తం కిడ్నీ చేస్తుంది. అలాగే నెక్స్ట్ యురేటర్స్. యురేటర్స్ అని దేన్ని అంటామంటే ఈ కిడ్నీ నుంచి ఒక ఒక thin tube like structures pass అవుతుంది కదా, వీటిని మనం యురేటర్స్ అంటాం. ఈ యురేటర్స్ ఇన్ఫెక్షన్ అవడం వల్ల కూడా యూటీఐ అనేది ఛాన్స్ వస్తుంది. ఈ ఇన్ఫెక్షన్ అనేది తక్కువ అంటే రేర్ కండిషన్, యురేటర్ ఇన్ఫెక్షన్ అనేది రేర్ కండిషన్. అలాగే ఇది బ్లాడర్. ఈ ఆర్గాన్ ని మనం బ్లాడర్ అంటాం. బ్లాడర్ అంటే యూరిన్ స్టోర్ చేసుకునే ఆర్గాన్. ఈ బ్లాడర్ ఈ యూరిట్ ఈ కిడ్నీ నుంచి ఫామ్ అయిన యూరిన్ ని యూరెత్రా ద్వారా కలెక్ట్ చేసుకుని స్టోర్ చేసుకుంటుంది. ఎంతవరకు స్టోర్ చేసుకుంటూ మనం మనం యూరిన్ పాస్ చేసిన వరకు యూరిన్ అనేది బ్లాడర్ లో స్టోర్ చేసుకుంటూ ఉంటుంది. ఈ యూరిన్ ఎలా స్టోర్ అవుతుందంటే ఇలా కిడ్నీ నుంచి యూరిన్ పాస్ అవుతున్నప్పుడు ఈ బ్లాడర్ అనేది బెలూన్ లాగా ఉబ్బి యూరిన్ ని స్టోర్ చేసుకుంటుంది. అలాగే మనం యూరిన్ ని పాస్ అవుట్ చేయాలనుకున్నప్పుడు ఈ బ్లాడర్ అనేది కాంట్రాక్ట్ ఏమంటే ముడుచుకొని యూరిన్ అనేది బయటికి పాస్ చేస్తుంది. ఇది బ్లాడర్ గురించి. ఇప్పుడు యురెత్రా, ఈ పార్ట్ ని మనం యురెత్రా అంటాం. ఈ యురెత్రా అనేది ఆడవాళ్ళు చాలా షార్ట్ గా ఉంటుంది కాబట్టి ఆడవాళ్ళలో ఇన్ఫెక్షన్ అనేది ఈజీగా అఫెక్ట్ అవుతుంటారు. ఈ యురెత్రా ద్వారానే యూరిన్ అనేది బ్లాడర్ నుంచి బయటకు వస్తుంది. ఇది ఫైనల్ పాత్వే. ఇదంతా యూరినరీ సిస్టమ్ యొక్క ఫంక్షన్, అంటే స్ట్రక్చర్ అండ్ ఫంక్షన్. అంటే యూరినరీ సిస్టమ్ లో ఏం ఆర్గాన్స్ ఉంటాయి, అలాగే ఆర్గాన్స్ ఎలా ఫంక్షన్ ఎలా వర్క్ చేస్తాయి, ఇదంతా. ఈ పాత్వే ఏదైనా ఇన్ఫెక్షన్ జరిగితే, I mean కిడ్నీలో ఇన్ఫెక్షన్ జరిగినా, యూరిటర్లో ఇన్ఫెక్షన్ జరిగినా, బ్లాడర్ లో ఇన్ఫెక్షన్ జరిగినా, యురెత్రాలో ఇన్ఫెక్షన్ జరిగినా వాటిని మనం యూటీఐ కండిషన్ అంటుంటాం. ఇది అంత ఈజీ అంటే నార్మ్ చాలా మంది సింపుల్ గా తీసుకుంటుంటారు, అంటే యూటీఐ ఇన్ఫెక్షన్ ఏముందిలే అనుకుని. కానీ అలాంటిది కాదు, అంత నెగ్లెక్ట్ చేయడం చాలా వరకు మంచిది కాదు. ఈ పాత్వేలో ఏ ఇన్ఫెక్షన్ జరిగినా దాన్ని యూటీఐ కింద కన్సిడర్ చేసుకుని మన బాడీలో చాలా చేంజెస్ స్టార్ట్ అవుతుంటాయి. ఇదంతా structure and function of U T I గురించి. ఇప్పుడు types of U T I. Types of U T I అంటే యూటీఐలో ఎన్ని రకాలు ఉన్నాయి. నార్మల్ గా యూటీఐ అంటూనే యూరినరీ సిస్టమ్ లో ఏ పార్ట్ అఫెక్ట్ అయినా మనం యూటీఐ అంటుంటాం. ఆ యూటీఐ కండిషన్ లో కూడా అప్పర్ యూటీఐ, లోవర్ యూటీఐ అంటుంటాం. నార్మల్ గా యూరినరీ సిస్టమ్ లో ఏ పార్ట్ అఫెక్ట్ అయినా కూడా మొత్తం మనని ఆ కండిషన్ ఆ కండిషన్ మనం యూటీఐ ఇన్ఫెక్షన్ అంటుంటాం. నార్మల్ గా ఈ ఇన్ఫెక్షన్ అనేది కిడ్నీస్ అఫెక్ట్ అయింది అనుకో, అంటే ఆ కిడ్నీస్ ఎఫెక్ట్ అయితే ఆ కండిషన్ మనం pyelonephritis అంటుంటాం. కిడ్నీ కిడ్నీస్ అఫెక్ట్ అయ్యే కండిషన్ ని pyelonephritis అంటుంటాం. అంటే కిడ్నీస్ కి బ్యాక్టీరియా ఇన్ఫెక్ట్ అయింది అనుకోని దాన్ని మనం pyelonephritis అంటుంటాం. ఈ కిడ్నీ ఇన్ఫెక్షన్ అవడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అంటే సివియర్గా బ్యాక్ పెయిన్ రావడం కానీ, ఇన్ఫెక్షన్ అనేది ఎక్కువ కావడం కానీ, డిస్కంఫర్ట్, అలాగే ఫీవర్, చిల్స్, ఇంకా కొంతమందికి నాజియా, వామిటింగ్ అంటే వామిటింగ్ రావడం ఇలాంటి సెన్సేషన్ చాలా వరకు ఉంటాయి. కాబట్టి కిడ్నీ ఇన్ఫెక్షన్ వరకు సివియర్ కాంప్లికేషన్ అనమాట కిడ్నీ ఇన్ఫెక్ట్ అయిందంటే. Next ureter infection. ఈ థిన్ ట్యూబ్ లైక్ స్ట్రక్చర్స్ ని మనం యూరేటర్స్ అంటుంటాం కదా, ఈ యూరేటర్స్ ఇన్ఫెక్ట్ అయితే మనం యూరేట్రైటిస్ అంటాం. ఈ స్ట్రక్చర్స్ ఇన్ఫెక్ట్ అవడం మనం యూరేట్రైటిస్ అంటుంటాం. ఇది రేర్ కండిషన్. ఈ pyelonephritis, యూరేట్రైటిస్ కండిషన్ మనం అప్పర్ యూటీఐ కిందకి కన్సిడర్ చేస్తాం.
అంటే upper part of urinary system infect అవుతుంది కాబట్టి అప్పర్ యూటీఐ కింద కన్సిడర్ చేస్తాం. ఇదంతా అప్పర్ యూటీఐ, ఇదంతా లోవర్ యూటీఐ. ఇప్పుడు లోవర్ యూటీఐ, లోవర్ యూటీఐ కండిషన్లో cystitis, ప్రోస్టటైటిస్, యూరెథ్రైటిస్ కండిషన్ చూస్తుంటాం. cystitis అంటే ఏంటంటే బ్లాడర్ ఇన్ఫెక్ట్ అవడం. మామూలుగా బ్లాడర్ అంటే యూరిన్ స్టోర్ చేసే ఆర్గాన్ మనం బ్లాడర్ అంటుంటాం. అంటే కిడ్నీలో ఫామ్ అయిన యూరిన్ యూరేటర్స్ ద్వారా పాస్ అయ్యి బ్లాడర్ లేకి వచ్చి కలెక్ట్ అవుతుంది. ఈ కలెక్టింగ్ పార్ట్ని మనం బ్లాడర్ అంటాం. ఈ బ్లాడర్ బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ అవడం వల్ల మనం cystitis అంటుంటాం cystitis అంటుంటాం. ఈ cystitis అనేది కామన్, మోస్ట్ కామన్ కండిషన్. అంటే యూటీఐ ఉన్న కండిషన్స్ అన్నింటిలో కల్లా బ్లాడర్ ఎక్కువ ఇన్ఫ ఇన్ఫెక్ట్ అవుతుంది. అలాగే యురెథ్రైటిస్, ఇది యురెత్రా, ఈ కన్ ఈ కండిషన్కి మనం ఇన్ఫెక్ట్ అయితే యురెథ్రైటిస్ అంటుంటాం. ఇది లోవర్ యూటీఐ కింద కన్సిడర్ చేస్తాం. అలాగే మేల్స్ అయితే ప్రోస్టటైటిస్ అంటుంటాం. ప్రోస్టేట్ ఇన్ఫెక్ట్ అవడం వల్ల కూడా యూటీఐ అనేది కాజ్ అవుతుంటుంది. నార్మల్గా అప్పర్ యూటీఐ కిందకి pyelonephritis, యురెథ్రైటిస్ తీసుకుంటాం. అంటే అప్పర్ యూరినరీ సిస్టమ్ ఇన్ఫెక్ట్ అవడాన్ని you upper UTI కిందకి కన్సిడర్ చేస్తాం. Lower urinary tract organs infect అవడం అనేది లోవర్ యూటీఐ కిందకి కన్సిడర్ చేస్తాం. ఇదంతా టైప్స్ ఆఫ్ యూటీఐ కిందకి. ఈ యూటీఐ ఇన్ఫెక్షన్ అనేది నార్మల్గా అంటే ఈ స్ట్రక్చర్ ఫంక్షన్ మనం తెలుసుకోవడం వల్ల యూటీఐ ఇన్ఫెక్షన్ మనం నెగ్లెక్ట్ నెగ్లెక్ట్ చేయకుండా ప్రాపర్ టైంలో డయాగ్నోసిస్ జరిగి ప్రాపర్గా ట్రీట్మెంట్ తీసుకున్న అయితే మనం సివియర్ కాంప్లికేషన్స్ రాకోకుండా, అంటే హెల్త్ ప్రాబ్లమ్స్ ఏం రాకోకుండా మనం చూసుకోగలుగుతాం. కాబట్టి ఈ స్ట్రక్చర్ అండ్ ఫంక్షన్ అలాగే టైప్స్ ఆఫ్ యూటీఐ తెలుసుకోవడం వల్ల కూడా మనకి చాలా యూజ్ ఉంటుంది. అంటే ఏ పార్ట్ ఇన్ఫెక్ట్ అవుతుంది, ప్రాబ్లమ్స్ ఎలా వస్తాయి, ఏ పార్ట్ ఇన్ఫెక్ట్ అయితే ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయో మనం తెలుసుకుంటాం. ఇదంతా టైప్స్ ఆఫ్ యూటీఐ గురించి. Now coming to what you get from Fidicus Homeopathy. మీరు కనుక యూటీఐతో బాధపడుతున్నట్టయితే Fidicus Homeopathy బెస్ట్ ఆప్షన్. ఎందుకు ఫిడికస్ హోమియోపతి అంటే ఒక కేస్ సక్సెస్ అనేది త్రీ మెయిన్ స్టెప్స్ మీద డిపెండ్ అవుతుంది. అంటే ఆ కేస్ ట్రీట్ చేసే డాక్టర్, ఇంకా వాళ్ళు యూజ్ చేసే ఇన్ఫ్రాస్ట్రక్చర్, అలాగే వాళ్ళు యూజ్ చేసే మెడిసిన్స్. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనేవాళ్ళు ప్యాషన్, క్వాలిఫికేషన్, కంపిటెన్స్, కంపాషన్ తో ఉంటారు. అలాగే ఫిడికస్ హోమియోపతి లేటెస్ట్ టెక్నాలజీని యూజ్ చేస్తుంది. అంటే ట్రీట్మెంట్ ఆప్షన్ లేటెస్ట్ టెక్నాలజీ, అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా యూజ్ చేస్తుంది. ఇలా యూజ్ చేయడం వల్ల అంటే బెటర్ రిజల్ట్స్ మనం ఇవ్వగలుగుతాం పేషెంట్ కి. అలాగే Fidicus homeopathy drug device procedures ని టాప్ క్వాలిటీ మెడిసిన్స్ ప్రొవైడ్ చేస్తుంది. అంటే బెస్ట్ ఫార్మాస్యూటికల్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయగలుగుతుంది. ఇవన్నీ ఫిడికస్ హోమియోపతి అడ్వాంటేజెస్. మీరు కనుక యూటీఐతో బాధపడుతున్నట్టయితే మీరు ఫిడికస్ హోమియోపతిలో కన్సల్టేషన్ తీసుకోవాలనుకుంటే Fidicus Homeopathy two types of consultation provide చేస్తుంది. Online consultation, in person consultation. Online consultation లో audio and video call option available గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ యూజ్ చేసుకుని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలరు. అలాగే ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరం అయితే మేము మీకు చెప్పి మీరు లోకల్ గా కలెక్ట్ చేసుకుని మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన తర్వాత మెడిసిన్స్ అంటే మేము డోర్ డెలివరీ చేస్తాం. ఒకవేళ మీరు ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేవి three to four business working days మీకు డెలివరీ చేస్తాం. లేదు మీరు ఇండియా అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేటివి three to eight business working days reach అవుతాయి. మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్ గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతి ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp number seven double nine seven one zero one three zero three. ఈ నెంబర్ ని యూజ్ చేసి మీరు కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే మీకు ఫిడికస్ హోమియోపతి నుంచి ఇంకేమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా ఇది మా website number W W dot Fidicus dot com. ఈ వెబ్సైట్ విజిట్ చేసి ఎంక్వైరీ చేయగలరు. అలాగే ఈ వెబ్సైట్ ని యూజ్ చేసి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతి ఎందుకు సెలెక్ట్ చేసుకోవాలి? చాలా హోమియోపతి హాస్పిటల్స్ ఉన్నాయి కదా, కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ హోమియోపతి సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే Fidicus Homeopathy stands for highest chance of health. అలాగే ఫిడికస్ హోమియోపతి త్రీ మెయిన్ ప్రిన్సిపల్స్ ని మెయిన్ గా ఫాలో అవుతుంది. ఒకటి హైయెస్ట్ సక్సెస్ రేట్, రెండు transparent treatment, third one is personal care. Fidicus హోమియోపతిలో యూటీఐకి సంబంధించి హైయెస్ట్ సక్సెస్ రేట్ ఉంది. అలాగే Fidicus homeopathy transparent treatment provide చేస్తుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే మీకు డిసీజ్ కండిషన్ ఎక్స్ప్లెయిన్ చేసి, అలాగే ప్రోగ్నోసిస్ అంటే ఎలా ఉంటుంది, ఎలా అవుతుంది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే పర్సనల్ కేర్ ని ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్ కి ప్రాపర్ టైం, ప్రాపర్ అంటే కరెక్ట్ ట్రీట్మెంట్ అనేది ఇస్తుంది. అలాగే మీకు డౌట్స్ ఏమైనా ఉన్నా, అపోహలు ఏమైనా అన్ని క్లారిఫై చేస్తూ, అలాగే హెల్తీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయడానికి అడ్వైస్ కూడా ఇస్తుంది. ఇవన్నీ ఫిడికస్ హోమియోపతిలో అడ్వాంటేజెస్. మీరు కనుక యూటీఐతో బాధపడుతున్నట్టయితే నెగ్లెక్ట్ చేయకుండా కరెక్ట్ టైంలో డయాగ్నోస్ జరిగి ట్రీట్మెంట్ తీసుకోవడం చాలా వరకు మంచిది. యూటీఐకి సంబంధించి Fidicus homeopathy the best option. ఇప్పుడు మనం యూటీఐ అంటే ఏమిటి, టైప్స్ ఆఫ్ యూటీఐ అంటే యూటీఐ రకాలు ఎలా ఉంటాయి, అలాగే structure and function of urinary system గురించి తెలుసుకున్నాం. అలాగే యూటీఐ అనేది నార్మల్ ప్రాబ్లం అయితే కాదు. ఇది మనం చాలా మంది నెగ్లెక్ట్ చేస్తుండడం వల్ల ఈ సివియర్ కాంప్లికేషన్ ఛాన్సెస్ చాలా వరకు ఉన్నాయి. కాబట్టి కరెక్ట్ టైంలో డయాగ్నోసిస్ జరిగి ట్రీట్మెంట్ తీసుకోవడం చాలా వరకు ఇంపార్టెంట్. మీరు కనుక యూటీఐతో బాధపడుతున్నట్టయితే consult Fidicus Homeopathy today. Thanks for watching.
Fidicus Homeopathy.